Y M six news కి స్వాగతం.
కంటోన్మెంట్ బోర్డు నిధులతో, రాష్ట్ర ప్రభుత్వ నిధులతో కలిసికట్టుగా కంటోన్మెంట్ నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తున్నామని MLA శ్రీ గణేష్ అన్నారు. కంటోన్మెంట్ బోర్డు నిధులు నలభై లక్షల రూపాయలతో ఆరవ వార్డులో అరవెల్లి ఎన్క్లేవ్, రాయల్ ఎన్క్లేవ్లో భూగర్భ డ్రైనేజీ పైప్ లైన్, వర్షపు నీటి కాలువ నిర్మాణ పనులను board nominated member Banuka Narmada Mallikarjun, cantonment board మాజీ ఉపాధ్యక్షులు జంపన ప్రతాప్తో కలిసి MLA శ్రీ గణేష్ ప్రారంభించారు. MLA శ్రీ గణేష్ మాట్లాడుతూ మూడు వందల మూడు కోట్ల రూపాయలు కంటోన్మెంట్ బోర్డుకు రావడానికి మా అందరి కోఆర్డినేషన్తోనే సాధ్యమైందని, మా అందరి లక్ష్యం ఒకటే, కంటోన్మెంట్ నియోజకవర్గ అభివృద్ధి మా అందరి లక్ష్యమని తెలిపారు. ఈ సందర్భంగా cantonment board nominated member Banuka Narmada Mallikarjun మాట్లాడుతూ రాబోయే రోజుల్లో మూడు వందల మూడు కోట్ల రూపాయలతో కంటోన్మెంట్ నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తామని తెలిపారు. వర్షాలకు రోడ్లన్నీ డ్యామేజ్ అయ్యాయని, వర్షాలు తగ్గాక ఐదు కోట్ల రూపాయలతో ప్యాచ్ వర్క్ పనులు చేపడతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు బాణాల శ్రీనివాసరెడ్డి, బీజేపీ ఆరవ వార్డు అధ్యక్షుడు ప్రతీక్ జైన్, ఒకటవ వార్డు అధ్యక్షుడు జైపాల్ రాకేష్, అజయ్ గౌడ్, వెంకటచారి, స్వరూప భారతి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ముప్పిడి మధుకర్, బలవంత్ రెడ్డి, మంగారు సదానందం, కాంగ్రెస్ పార్టీ ఒకటవ వార్డు అధ్యక్షుడు మారుతి గౌడ్, కాలనీ వాసులు చంద్రప్రకాష్, ప్రసాద్, వేణుగోపాల్ రెడ్డి, జ్ఞానేశ్వర్ తదితరులు పాల్గొన్నారు.
రాబోయే రోజుల్లో కంటోన్మెంట్ బోర్డు నిధులు కూడా పదిహేను ఇరవై కోట్ల రూపాయలు వస్తున్నాయని తెలుస్తా ఉంది. కాబట్టి చక్కటి ప్లాన్ ప్రకారం ఇవన్నీ కాకుండా పెద్దలు చెప్తారు, పెద్ద అమౌంట్ కోట్లలో వస్తుంది, ఆ వందల కోట్లు అది దాని విషయంలో వాళ్ళు చెప్తే బాగుంటుందని చెప్తాయి. ఈ కార్యక్రమంలో ఇంకెవరు
పాటు సభ్యులందరినీ కలవడం, చూడడం చాలా సంతోషంగా భావిస్తున్నాను. అన్న చెప్పినట్టు మీ అందరి ఆశీర్వాదంతో ఫస్ట్ రెండు సార్లు కాకుండా కూడా మూడోసారి భగవంతుడు, మా కంటోన్మెంట్ ప్రజలు, మీ కాలనీ అసోసియేషన్ ద్వారా నేను ఎమ్మెల్యేగా మీకు సేవ చేయగలుగుతున్నాను. మరీ ముఖ్యంగా మల్లికార్జున గారు చెప్పినట్టు ఎలక్షన్లు ఐదు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది, అప్పుడే రాజకీయం చేయాలి. కానీ మిగతా టైంలో కోఆర్డినేషన్ చేసుకుంటే రాజకీయంలో ఉన్నాం, ప్రజలకు మేలు చేయాలి, కాలనీస్కి మేలు చేయాలి, బస్తీలకు మేలు చేయాలి, వాళ్ళ అవసరాలు వాళ్ళ సమస్యలు పరిష్కరించాలి. కానీ ప్రతినిత్యం వారు బీజేపీ, నేను కాంగ్రెస్, వేరే వాళ్ళు వేరే పార్టీ అంటే వారి కాలనీకి డబ్బులు ఇవ్వమని చెప్పడం, మేము ఇవ్వనని చెప్తే కోఆర్డినేషన్ల కాలనీ వాసులకు కావచ్చు, బస్తీ వాసులకు నష్టం జరుగుతుంది. వారు ఏది చెప్తే నేను ఓకే అంటా, నేనేది చెప్తే కూడా మన మెంబర్ కావచ్చు, అన్నగారు కావచ్చు, మెంబర్ అయినా కూడా మొత్తం కీస్ అంతా అన్న దగ్గర ఉంది కాబట్టి మొత్తం వారు ముందే ఉండి నడిపిస్తారు కాబట్టి మంచి కోఆర్డినేషన్ తోటి వారు వచ్చిన నామినేటెడ్ మెంబర్ అయిన తర్వాత I'm really happy. ఏంటంటే డెవలప్మెంట్ బ్రహ్మాండంగా అవుతుంది. ముందు వర్క్స్ ఏది పెట్టినా కూడా క్యాన్సిల్ అయ్యేది, ప్రతిదానికి ఆంక్షలు అడ్డంకులు ఉండేది. ఇప్పుడు ఒకటే మేము డిసైడ్ అయిన, వారు ఏ రోజైతే మెంబర్గా ఓట్ తీసుకున్నారో ఆ రోజు నుంచి మనం ఇద్దరం ఉండేది ప్రజలకు మేలు చేయడానికే కాబట్టి ప్రజలకు అవసరాలు సమస్యలు ఏముంది దాన్ని ఫస్ట్ దృష్టి సారించి ఆ సమస్యలను పరిష్కరించాలని మేము అనుకున్నాం. అదే మాదిరిగా ఏది నేను చెప్పినా వారు చెప్పిన ఇప్పటిదాకా బ్రహ్మాండంగా నడుస్తుంది. ఇదే మాదిరిగా కూడా ముందుకు సాగుతుందని పూర్తిగా నాకు నమ్మకం, విశ్వాసం ఈ ఈ ఫ్యామిలీ మీద ఉన్నది. మరి వస్తే ఇప్పుడు అన్న చెప్పినట్టు బోర్డు నిధులతోటి పని చేయాల్సింది ఎంతవరకు పని అవుతుందో అంతవరకే పని అవుతుంది. బోర్డు నిధులు కాకుండా నా ఎమ్మెల్యే ఫండ్స్, సీఎం గారి ఫండ్స్, వేరే మినిస్టర్స్ గారి ఫండ్ కావచ్చు. ఏ విధంగా అయితే ఇప్పుడు ఎలివేటెడ్ కారిడార్ నిర్మాణం గురించి కంటోన్మెంట్ బోర్డ్ ల్యాండ్స్ తీసుకొని స్టేట్ గవర్నమెంట్ మూడు వందల మూడు కోట్ల నిధులు కూడా ఇస్తుందో మన కంటోన్మెంట్కి, అది ఒక్క సీఎం గారిదే కాదు, ఒక ఎంపీ గారిదే కాదు, ఒక ఎమ్మెల్యే గారు కాదు, మెంబర్ గారు, సిఇఓ గారు, అక్కడ అజిత్ రెడ్డి సార్, అందరు కోఆర్డినేషన్ తోటే ఎప్పుడు చరిత్రలో ఈనాటి దాకా మన కంటోన్మెంట్ బోర్డుకి పది కోట్ల నిధులు కూడా రాలే. అలాంటిది మూడు వందల మూడు కోట్లు వచ్చిందంటే ఇది ఈ టీం విజయం, ఇది ఈ టీం కోఆర్డినేషన్. మూడు వందల మూడు కోట్లతోటి ఇప్పుడు మీకు పది యాభై లక్షల రూపాయలు పనిచేయడానికి ఎన్నో సంవత్సరాలు పడుతుంది. అలాంటిది మూడు వందల మూడు కోట్లు అంటే సుమారు పదిహేను ఇరవై సంవత్సరాలు పట్టేది. అలాంటిది వన్ షాట్ లో మూడు వందల మూడు కోట్లతోటి నాలాలు, ఈ సేవరేజ్ లైన్ మన కంటోన్మెంట్ బోర్డు లిమిట్స్ లో ఉన్న సమస్యలు ఎంతుందో పరిష్కారానికి ఇది మూడు వందల మూడు కోట్లు అంటే ఇది నిజమైన కోఆర్డినేషన్ టీంది. ఎందుకంటే వేరు ముందైతే ఏం చేసేవాళ్ళు, ఏది చెప్పినా కూడా పార్టీలు వేరే అనేసి వారు పంతాలకు పోయి ప్రజలకు నష్టం చేసేవాళ్ళు. ఇప్పుడు పంతం కాదు, మా లక్ష్యం అభివృద్ధి, ప్రజల సంక్షేమమే మా లక్ష్యం. కాబట్టి ఇప్పుడు ఈ మీటింగ్ వారు ఆర్గనైజ్ చేసినా కూడా నేను మల్లికార్జున గారికి చెప్పాను, ఈ రెండు కాలనీ వాళ్ళతో నేను కలవాలి, వారితో మాట్లాడాలి. ఎలక్షన్ వన్ ఇయర్ గెలిచి వన్ ఇయర్ అయినా కూడా కలవలేకపోయినా అంటే అన్న ఒక పెద్ద మాట చెప్పిండు, వేరే వారైతే పెట్టరు కానీ అన్న ఏమన్నారు, నీ గురించి మీటింగ్ కాల్ ఫర్ చేస్తా, ఇద్దరు కాలనీ వాళ్ళని కూర్చోబెట్టి నీతో నువ్వు కలవాలనుకుంటూ కలిసి మాట్లాడిపిస్తా అని చెప్పడం వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు మల్లికార్జున గారు.
అరవెల్లి ఎంక్లేవ్లో పద్దెనిమిది లక్షలతో డ్రైనేజ్ లైన్ది ప్రారంభోత్సవం చేయడం జరిగింది. అలాగే రాయల్ ఎంక్లేవ్లో ఇరవై ఐదు లక్షలది రెయిన్ వాటర్ది నాలా, రెయిన్ వాటర్ పోయే విధంగా అది కూడా చేయడం జరిగింది. ఇంకా రాబోయే రోజులలో ఇంకా మూడు వందల మూడు కోట్లు వస్తున్నాయి, దాంతో కూడా పెద్ద ఎత్తున డెవలప్మెంట్ చేస్తాం. అలాగే ఇప్పుడు వర్షాకాలం జర వర్షాలు తగ్గిన కాంతే మొత్తం రోడ్లన్నీ డ్యామేజ్ చేయడం జరిగింది. పూర్తిగా వర్షాలు తగ్గిన తర్వాత కంటోన్మెంట్ బోర్డు నిధులతో ఐదు కోట్లతో ఈ రోడ్లన్నీ కంటోన్మెంట్ అంతా రోడ్లన్నీ ప్యాచ్ వర్కులు చేస్తామని తెలియజేస్తున్నాం.